మన శీలా శంకరన్న గారికి, తాయారపేట అన్న గారికి, రాజరెడ్డి అన్న గారికి ఉండాలా. ప్రతి ఒక్కరి ఇంట్లో మరి ఏదైతే మనం ఇబ్బంది పడుతున్నారు కూలీనాలి, కానీ ఎవరి బీదవాడిని కూడా చేయడము చాలా సంతోషకరమైన విషయము. అదేవిధంగా మా సాలూరు గ్రామానికి రావడం కూడా నరేంద్ర రెడ్డి గారు మరి అదేవిధంగా విలేకరులు కూడా సభను ఉద్దేశించి
సుదర్శన్ రెడ్డి గారి నాయకత్వం.
అన్ని సుజాత.
జిల్లా అంతటా కూడా రేషన్ కార్డుల పంపిణీ కార్యక్రమం అనేది మండల వారీగా జరుగుతుంది. ఈ కార్యక్రమం లోపల సాలూరు మండలంలో జరుగుతున్న ప్రోగ్రాంకి ముఖ్య అతిథిగా విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, స్థానిక ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి సార్ గారికి, ఉర్దూ అకాడమీ చైర్మన్ గారికి, ఇతర ప్రజా ప్రభుత్వము స్టార్ట్ అయిన తర్వాత ఇప్పటికీ రేషన్ కార్డుల గురించి చాలా డిమాండ్ ఉంది పబ్లిక్ లోపల. సో వాటన్నిటిని క్లియర్ చేయాలనే ఉద్దేశంతో ఫస్ట్ మనకి ఏం ప్రొవిజన్ పెట్టారు అని అంటే, కార్డు కావాల్సిన వాళ్ళు ఒక ఫేజ్లో కాకుండా ఏ రోజైనా అప్లికేషన్ పెట్టుకోవచ్చు. ఇనీషియల్గా మనము గ్రామ గ్రామాలు తిరిగి కూడా అందరి దగ్గర కలెక్ట్ చేసుకున్నాం. బట్ మిస్ అయితే ఏ రోజైనా సరే ఎంపీడీఓ ఆఫీస్లోకి వెళ్ళి పెట్టుకునే అవకాశం ఉంది. సో అందరూ కూడా ఇంకా ఎవరైనా మిస్ అయినా కానీ మీరు కార్డు పెట్టుకునే అవకాశము ప్రభుత్వం కల్పించింది. సో వీటన్నిటిని కూడా ఫేజ్ వారీగా ఎంక్వైరీ చేసేసి వచ్చిన వాళ్ళందరికీ 6 కిలోల బియ్యం, సన్న బియ్యం ఏదైతే ప్రభుత్వం ఇంట్రడ్యూస్ చేసిందో వాళ్ళకి ఎంక్వైరీ కంప్లీట్ అయిన నెక్స్ట్ మంత్ నుండే ఇచ్చడానికి ఆన్లైన్ లోపల ప్రొవిజన్ కల్పించడం జరిగింది. సో మళ్ళీ కార్డు వచ్చిన తర్వాత ఆ కార్డు పట్టుకొని వెళ్ళేసేసి నాకు బియ్యం కావాలని అడగాల్సిన అవసరం లేదు. ఆటోమేటిక్గా మనకి ఈ పాస్ మిషన్ మీరు చూస్తుంటారు, అందులోకి డేటా వస్తుంది. మీరు అప్రూవ్ అయినాక ఆన్లైన్ లోపల నెక్స్ట్ మంత్ 1వ తారీఖు వెళ్తే మీకు బియ్యం వచ్చేస్తాయి. సో ఇంకా మళ్ళీ మళ్ళీ రిప్రజెంటేషన్ లేకుండా ఒకసారి మీరు వెళ్ళి అప్లికేషన్ పెట్టుకుంటే చాలు, మీకు ఆ ఎలిజిబిలిటీ ఉంటే బియ్యం వచ్చేటట్టు చేసే సౌకర్యం అనేది ప్రభుత్వం కల్పించింది. దాని ద్వారా ఈ ఫేజ్ లోపల మన జిల్లా 1552 కొత్త కార్డులు ఇచ్చాము. అదేవిధంగా 84,232 యూనిట్లు అడిషన్ అంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళు కానీ కొత్తగా పుట్టిన వాళ్ళని కానీ యాడ్ చేసేటందుకు అవకాశం కల్పించాం. సో దీంతో ఇంకా జిల్లాలో ఎక్కడ కూడా, రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ కాన్స్టిట్యుయెన్సీలో కానీ నాకు రేషన్ కార్డు కావాలి లేదు అని అంటే మా కుటుంబంలో కొత్త సభ్యులు వచ్చిండ్రు వాళ్ళని యాడ్ చేయాలి అనే ఆ కోరిక ఉంటే కంప్లీట్ అయ్యేటట్టు ప్రొవిజన్ అనేది చెప్పడం జరిగింది. సో అందరూ కూడా దీన్ని యూటిలైజ్ చేసుకోండి. ఇంతే కాకుండా నేను వచ్చినప్పుడు ఒక రెండు విషయాలు మీ సైడ్ నుండి వచ్చినాయి. ఒకటి, కొంతమంది ఇంకా ఎంక్వైరీ కంప్లీట్ కాలేదని చెప్పారు. సో నేను వెరిఫై చేస్తే మన కాన్స్టిట్యుయెన్సీ లోపల 5391 కార్డులకు సంబంధించి ఇంకా ఎంక్వైరీ ఉంది. సో వాటన్నిటిని ఎక్కువ అప్లికేషన్లు వస్తున్నాయి, మనం జాగ్రత్తగా చూడాలి. అప్లికేషన్ అర్హులు ఉన్న వాళ్ళందరికీ ఇవ్వాలి అనేది ప్రభుత్వ ఉద్దేశము. ఎట్ the same time అనర్హులని అనవసరంగా మనం తీసుకొని వస్తే ఇతర పథకాలు కూడా మనం ఇవ్వాల్సి వస్తూ ఉంటుంది. దీనికి అన్ని లింక్ అయి ఉంటాయి కాబట్టి వెరిఫికేషన్ ప్రాపర్గా చేస్తున్నాం. బట్ ఈ వెరిఫికేషన్ నెక్స్ట్ 10-15 రోజులలో కంప్లీట్ అయితే దీనివల్ల ఎవరు నష్టపోరు. ఎందుకంటే జూన్, జూలై, ఆగస్టుకి మీకు ఆల్రెడీ బియ్యం వచ్చినాయి. సెప్టెంబర్ 1వ తారీఖు లోపల మేము నెక్స్ట్ 10-15 రోజులని కంప్లీట్ చేస్తాం కాబట్టి సెప్టెంబర్ 1వ తారీఖు ఇంకా ఎంక్వైరీ కాని వాళ్ళందరికీ కూడా, అర్హులైన వాళ్ళందరికీ కూడా మెంబర్ ఎడిషన్ కానీ కొత్త కార్డులు కానీ వస్తాయి. వాళ్ళందరూ కూడా నెక్స్ట్ రేషన్ తీసుకునే అవకాశము మన ప్రభుత్వం కల్పించడం జరిగింది. సార్, దీంతో పాటు ఎక్కడికి వెళ్ళినా కానీ ఒక క్వశ్చన్ అడుగుతుంది, ఇందిరమ్మ ఇల్లు బిల్లు సార్. సో మొన్న బోధన్లో ప్రోగ్రామ్ జరిగినప్పుడు సార్ ఉండగానే 2-3 ఇష్యూస్ వచ్చినాయి. ఏంటి అని అంటే వాళ్ళ అకౌంట్ నెంబర్లు తప్పు పడ్డాయి, లేదు అని అంటే ఆధార్ లోపల పేరు కానీ సొంత ఒరిజినల్గా మనం శాంక్షన్ ఇచ్చిన పేరులో స్పెల్లింగ్ మిస్టేక్స్ కానీ ఏదైనా తేడాలు ఉంటే ఏం చేయాలని. ఆ రోజు బోధనలో వచ్చినాయి, మేము అంతా హెడ్ ఆఫీస్తో మాట్లాడి అవన్నీ క్లియర్ చేయించినాం. బట్ చాలా ఎక్కువ ఉన్నాయి. సో మనం రిక్వెస్ట్ చేసిన దాని ప్రకారం ఎంపీడీఓ లాగిన్లోనే ఆ ప్రొవిజన్ ఇచ్చింది. సో ఎంపీడీఓ అది క్లియర్ చేస్తే నెక్స్ట్ సోమవారం రోజు డబ్బులు పడేటట్టు. ఇప్పుడు కూడా నాకు 2-3 కేసులు వెయిట్ చేస్తున్నప్పుడు వస్తే వాటిని వెరిఫై చేశాము, ఎంపీడీఓ క్లియర్ చేశారు. ఇప్పుడు దానికి పరిష్కారం కూడా మన దగ్గరనే ప్రభుత్వం కల్పించడం జరిగింది. ఇక్కడ నుండి ఎక్కడ కూడా డిలే కాకుండా పేమెంట్స్ క్లియర్ ఉన్నాయి. గురువారం వరకు రికార్డ్ అయితే సోమవారం వచ్చేస్తున్నాయి. వాళ్ళది కూడా మన చేతిలోనే కరెక్షన్ చేసుకునే అవకాశం కల్పించాము. దాన్ని అందరూ కూడా యూటిలైజ్ చేసుకోండి. మన జిల్లా లోపల దాదాపు 4500 ఇండ్ల వరకు ప్రోగ్రెస్లోకి వచ్చినాయి, డిఫరెంట్ స్టేజెస్లోకి వచ్చినాయి. మంచి మూమెంటం వచ్చింది లాస్ట్ ఒక నెల లోపల. సో దానికి కారణం 2-3 విషయాలు. ఒకటి మీ అందరికీ తెలిసిందే, శాండ్ ఇష్యూ ప్రాబ్లం ఉంది. దాన్ని బోధన్ లోపల శాండ్ ఉంది ఇచ్చారు. అదేవిధంగా జిల్లాలో కూడా ఎక్కడైనా అవసరం ఉన్నా గౌరవ ఎమ్మెల్యే గారిని అడిగేసి మేము పర్మిషన్ తీసుకొని ఇచ్చాము. శాండ్ ఇష్యూ లేదు ఎక్కడ కూడా. రెండోది సార్, ఆ రుణాలు ఐకేపీ నుండి అడిగి అడిగి మరీ ఇస్తున్నారు సార్. దానివల్ల కూడా ఫస్ట్ కట్టుకునేందుకు కూడా డబ్బులు ఇబ్బంది లేకుండా అయింది. దానివల్ల మంచి ప్రోగ్రెస్ వచ్చింది. ఇక్కడ నుండి ఆ టెక్నికల్ ఇష్యూస్ కూడా సాల్వ్ అయినాయి కాబట్టి ఆల్రెడీ శాంక్షన్ అయిన వాళ్ళు కూడా మీరు ఫాస్ట్గా కట్టుకొని అందరూ కూడా ఇందిరమ్మ ఇల్లు తొందరగా కంప్లీట్ చేసుకోవాలని కోరుకుంటూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
రేషన్ కార్డ్ సంబరాల కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు రేవంత్ రెడ్డి గారు 18 మాసాల క్రితం ఏదైతే ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకు, అదేవిధంగా పేద వర్గాలకు ఒక్కొక్క కార్యక్రమం ఇస్తూ ఆ కార్యక్రమాన్ని మీ దగ్గరికి వచ్చి ఆ కార్యక్రమ ప్రారంభోత్సవంలో పాలు పంచుకుంటున్నటువంటి ప్రజాప్రతినిధులు, అధికారులకు సూచనలు ఇస్తూ అవి ఏ విధంగా మనం లబ్ధి పొందాలనేటువంటి విషయాన్ని ఇప్పటి వరకు జిల్లా కలెక్టర్ గారు సూచించినట్టుగా ఈరోజు ఈ రేషన్ కార్డుల వల్ల గత ప్రభుత్వం 10 సంవత్సరాలు మనకు ఒక్క రేషన్ కార్డు ఇవ్వకపోయినా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడే మన జిల్లా కలెక్టర్ గారు చెప్తా ఉన్నటువంటి లెక్కల ప్రకారం, డిఎస్ఓ గారు ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం మన జిల్లాలో 11,000 పైచిలుకు నూతన రేషన్ కార్డులు ఇస్తున్న సందర్భాన ముఖ్యమంత్రి గారికి చప్పట్లతో, అదేవిధంగా మన ప్రియతమ నాయకులు సుదర్శన్ రెడ్డి గారికి చప్పట్లతో గట్టిగా ఒకసారి స్వాగతం తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నా.
బియ్యం ఎవరైనా తింటుంటున్నా? ఏ 10% మంది తింటుంటున్నాం, 12 రూపాయలకు అమ్మేస్తుంటుంది, అంతేనా? మీరు అమ్మకుండా అమ్మి మళ్ళా సన్న బియ్యం కొనకుండా మీకు ఇంకా 10-15 రూపాయలు ఎక్కువైనా మనం ఏం చేస్తున్నాం? మనం తినే బియ్యం ఇస్తా ఉన్నాం, అందరం తినే బియ్యం ఇస్తున్నాం. ఎందుకు? మీరు 12 రూపాయలు అమ్మేసి మళ్ళీ 30-35 రూపాయలు పెట్టి కొత్త కొనకుండా ఆ 30-35 రూపాయలు కూడా మీకు ఖర్చు కాకుండా, అది మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారి ఆలోచన. అందుకొరకే ఎన్ని బాధలైనా, డబ్బులు ఎంత కష్టమైనా కార్డ్స్ ఇస్తా ఉన్నా. దాంట్లో కార్డ్స్ ఇచ్చుడే కాకుండా సన్న బియ్యం 15 రూపాయలు ఎక్కువ పెట్టి సన్న బియ్యం కూడా ఇస్తా ఉన్నా. గరీబులకు ఇల్లు కట్టించడు. ఆ సారు చెప్పే డబుల్ బెడ్రూమ్ అనే ఇంటింటికి నౌకరీ అనే మీ సారు నచ్చినట్టు నౌకరీలు కానీ మాకైతే రాలేదు. వాళ్ళకి చెప్పేవాళ్ళు లేరు. మేము చేతులు దండం పెట్టాం, మేము గరీబుల్లం, నాకు ఇంటికి ఇద్దరు పిల్లలు ఉంటారు, బయటకు పంపిస్తే 50,000 అయితే 10 నెలలకు.
మీరు మంచిగా చెప్పండి, మా వాళ్లకు ఆ 50,000 కూడా మిగులుతాయని చెప్తున్నాం. వాళ్ళు మంచిగా చెప్తా ఉన్నారు, మెరిట్లు వస్తూ ఉన్నాయి. ఇప్పుడు మనం అందరం ప్రైవేట్ స్కూల్కు బంద్ చేసుకుంటాం, గవర్నమెంట్ స్కూల్ కూడా పంపిస్తున్నాం. ఎక్కడ రోగాలు ఉన్నాయి, సంవత్సరం అంతా పంటలు వస్తూనే ఉంటాయి, పోతూనే ఉంటాం. కౌలు మరి బయట ఖమ్మంలో కూడా 1,00,000 రూపాయలు కౌలుకి ఇస్తున్నారు. ఎంత? 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. ఇవన్నీ చూసిన తర్వాత నిర్మల పెడతామన్నదని ఫ్యాక్టరీ మా దగ్గర పెట్టండి అని చెప్తున్నాము. మా వాళ్ళు ఇప్పటికి మేము 6,000 ఎకరాలు పెట్టినా, నిర్మల్ 8,000 పెట్టారు. ఇంకా ఇది బాగా అవగాహన వస్తే ఒక ఏడాది లోపల 10-15 వేలు ఏమైనా వస్తుందా? లేవు. వస్తాయా? మందులు లెక్క వస్తాయి. అందుకొరకే రేపు ముఖ్యమంత్రి గారికి చెప్పి మా దగ్గర ఫ్యాక్టరీ పెట్టుకొని చెప్పనా అంత ఆయిల్ ఫ్యాక్టరీ పెట్టనే చేతులు ఎప్పుడు చెప్ప. అంటే ఈ ఏరియాలో బాగా వస్తాయి. మనం కూడా లేబర్ కూడా 10 ఎకరాలకు ఒక్క మనిషి ఉంటే చాలు అంటున్నాము. డ్రిప్ పెట్టుకుంటే ఇవన్నీ చూసినాను. ఇవన్నీ నేను అగాధం మాట్లాడా, అన్ని చూసి బాగా ఆలోచించే చెప్పేవారు. ఎందుకు మేము ఒక పెద్ద మనిషిగా చెప్తే చిన్నోళ్ళు ఎవరైనా పని చేస్తే ఇబ్బంది పడద్దని, ఏదో నోటుకు వచ్చినట్టు మాట్లాడి బయటపడేటోళ్ళం అట్లా మాట్లాడదామా? ఏమమ్మా పెట్టిద్దాం, గరీబులకు బియ్యం ఇద్దాం, ఇల్లు కట్టిద్దాం, మన పిల్లలకు మంచిగా చదివిద్దాం, ఆ 50,000 మనకు మిగిలేటట్టు చూసుకుందాం ఒక ఇంటికి. ఇవన్నీ మనం చేస్తాం తప్పనిసరిగా. రేపు 4-5 రోజులు ముఖ్యమంత్రి గారు వస్తూ ఉన్నారు. మన డిస్టిక్ రమ్మన్నా ఒక మళ్ళీ ఫౌండేషన్ కానీ ఇనాగ్రేషన్ కానీ చేసేటి ఉన్నాయి. రమ్మని చెప్పాలా? ఆడవాళ్ళు ఏమన్నారు? చేతులు చెప్పుదా, మనకి ఇంజనీరింగ్ కాలేజీ కావాలని అడుగుదాం. ఇవన్నీ ఆయన వస్తే మనకి ఏదైతే చిన్నగా చదువుకోవడానికి కానీ కానీ బాధలు నేను చెప్పుకోవడానికి కూడా వీలు ఉంటుంది. కాబట్టి ఆ రోజు కూడా పెద్ద ఎత్తున మీరు అందరూ రావాలి. మహిళలు కానీ రైతులు కానీ, నాకు బండి లేదు, నాకు ఎవడు వీలు లేదు ఏమంటున్నా, ఇది ఎప్పుడు నడుస్తూనే ఉంటుంది. తప్పిపోయిన వాళ్ళని తీసుకోండి. ఎవరైనా నాచుంటున్న కారు వీలున్న వాళ్ళకు కార్డ్స్ క్యాన్సిల్ చేయండి. కారు వీలున్న వాళ్ళు క్యాన్సిల్ చేయండి. గరీబులకి ఇవ్వాలని చెప్తే అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.